సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్కి భారీ ఊరట లభించింది. నాంపల్లి కోర్టు ఆయనకు regular bail మంజూరు చేస్తూ తీర్పునైతే ఇచ్చింది. ఇరు వర్గాల వాదనలు విన్న నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కి 50,000 రూపాయల పూచీకత్తుతో పాటు ఇద్దరు షూరిటీగా ఉండేటట్లు బెయిల్ అయితే మంజూరు చేసింది. దీంతో పాటు విచారణకు పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పేసి తీర్పునైతే వెల్లడించడం జరిగింది. ఇటీవల ఈ నెల 30వ తారీఖున ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు తీర్పునైతే ఈ రోజుకి రిజర్వ్ చేసింది. కొద్దిసేపటి క్రితమే రెగ్యులర్ బెయిల్ని మంజూరు చేస్తూ అల్లు అర్జున్కి ఈ తీర్పునైతే ఇచ్చింది. అయితే మొత్తం ఎపిసోడ్ని చూసుకున్నట్లయితే సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరగడం, Revathi చనిపోవడం, దాని తర్వాత అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం, ఇదే నాంపల్లి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించడం, దాన్ని క్వాష్ చేయాలని అల్లు అర్జున్ హైకోర్టుకు వెళ్ళడం, అక్కడ మధ్యంతర బెయిల్ లభించడం, మొత్తం ఎపిసోడ్ సంధ్యా థియేటర్ చుట్టూనే తిరిగింది. ఇప్పుడు అల్లు అర్జున్కి అయితే బెయిల్ లభించింది. ఈ ఘటనలో మృతి చెందిన Revathi కుమారుడు శ్రీతేజ్ కూడా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అయితే మొత్తం మీద Revathi కుటుంబానికి 2 కోట్ల పరిహారం కూడా ప్రకటించడం జరిగింది. అల్లు అర్జున్ తరపున కోటి రూపాయలు, మైత్రి మూవీస్ మేకర్స్ తరపు నుంచి 50 లక్షలు, సుకుమార్ తరపు నుంచి 50 లక్షలు అయితే ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. సో ఈ కేసులో ఇప్పుడు regular bail రావడం పట్ల అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది అల్లు అర్జున్కి భారీ ఊరటలాగా చెప్పాలి. ఎందుకంటే తర్వాత షూటింగ్స్ మీద ఇంపాక్ట్ కూడా పడకుండా ఉండిద్దని ఫ్యాన్స్ భావిస్తున్నారు.